మా ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం ఓం వసుదేవ వసు దేవం కంస చాను రమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళందరి జీవితం ఏ విధంగా ఉంటుందో చూద్దాం అంటే చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి అరవై సంవత్సరాల వయసు అని కాదు మనం పది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు అలా మొత్తం మీద మాత్రం ఎక్కువగా ప్రామినెంట్గా మీ జీవితంలో సింహభాగం అరవై సంవత్సరాలు ప్రైమ్గా ఎంత బాగుంటుంది అన్నది తెలుసుకుందాం ఈ జాతకంలో మీ క్యారెక్టర్ ఎలాంటిదో చూద్దాం ఆ తర్వాత మీకు ఏ లక్షణాలు ఇవన్నీ కూడా క్యారెక్టర్లోకి వస్తాయి ఇక అదృష్టం ఏ విధంగా ఉంటుంది అసలు మీరంతా కూడా చదువులు కంటిన్యూ అవుతాయా అవవా మధ్యలో డిస్కంటిన్యూ అవుతాయా ఆ తర్వాత కొంతమందికి చూడండి విద్య విఘ్న యోగాలు కలుగుతాయి అలాగే ప్రేమ వివాహాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రేమ వివాహాలు అరేంజ్డ్ మ్యారేజెస్ని సమాధి చేసే స్థితికి తీసుకొచ్చినా కూడా ఇంకా మన యువత చాలా మంచివాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న అందరు పెద్దల మాట వింటూ అరేంజ్డ్ మ్యారేజెస్ను కూడా చేసుకునేటటువంటి మహానుభావులు ఉన్నారవంట వారికి మీకు అందరికీ కూడా మనో తరపున మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చేసుకుంటున్నాను లేకపోతే కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ ఉంటారా లేకపోతే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటారా మీ చుట్టాలతో మీతో నటిస్తూ మీ వాళ్ళు మీతో కొనసాగుతూ ఉంటారా లేదా మీ చుట్టాల దగ్గర మీరే నటిస్తూ వాళ్ళని మభ్యపెట్టుకుంటూ మొత్తం ముందుకెళ్తూ ఉంటారా నటన కదండి కలియుగం కదా అంతా నటన అందువలన ఆ కాలంలో పాప అమాయకులైన ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు గారు యాక్టింగ్లు చేసేవారు స్క్రీన్ మీద ఇప్పుడు ఏకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్టీఆర్ని మించిపోయారు ఏఎన్ఆర్ని మించిపోయారు కాబట్టి ఈ యొక్క రాశులు వారికి అందరికీ కూడా మరి అందమైన భార్య వస్తుందా లేకపోతే దంచే భార్య వస్తుందా ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఆ తర్వాత ఉద్యోగం చేస్తారా మీరు వ్యాపారాలు చేస్తారా లేకపోతే రైతులు అవుతారా అందులో పెళ్ళిళ్ళు అవుతాయి అసలు పెళ్ళిళ్ళైతే జీవిత భాగస్వామి మనతో పాటు చివరి వరకు ఉంటుందా లేకపోతే మధ్యలోనే డమాలవుతారా అవుతారా అటో ఇటో కానీ లేకపోతే డైవర్స్ ఇచ్చి పడేస్తారా ఎందుకంటే పురోహితులను చూడండి పాపం మాకు అవ్వడం లేదండి వివాహాలు అంటే ఎవరో పెళ్ళిళ్ళు ఇవ్వట్లేదండి అంటున్నారు మరి ఈ రకంగా నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి చిన్న పిల్లగాడిని అండి నేను బాలా అంటారు మరి ముప్పై ఎనిమిది సంవత్సరాలకు వచ్చినా సరే తప్పండి బాబు పంతులు గారికి పిల్లల్ని ఇవ్వండి తర్వాత ఈ యొక్క రైతులకు కూడా వివాహాలు ఈ మధ్య కాలంలో ఇవ్వట్లేదు అందరూ ఎన్ఆర్ఐలు అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ డాక్టర్లు అనుకుంటే మిగతా వాళ్ళు ఏమైపోవాలా మగవాళ్ళు ఉసురు తగిలేస్తుందమ్మా మీ అందరికీ కూడా కాబట్టి అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనం చేయొచ్చు క్యారెక్టర్ ముఖ్యమమ్మా ముఖ్యంగా ఈ ఫారిన్ వాటికి మ్యాచ్లకి వెళ్ళేటటువంటి వాళ్ళకి మనకి టీం ఎప్పుడూ పెడుతుంది ఎవరు ఏ ఎస్పీ వచ్చినా కూడా ఏ ఐపీఎస్ ఆఫీసర్ దేవతల వాళ్ళు వాళ్ళ మాట మీరు వినాలా మా షికాగోయల్ మేడం బోర్డే పెట్టించింది ఏకంగా వరే బాబు నాయన సరిగ్గా ఎంక్వైరీ చేసుకుని అండి ఫారెన్ మోజులో మీరు పిల్లల్ని ఇచ్చేయడం కాదు ఎంక్వైరీ ఫుల్గా చేయండి అని మనం పోలీస్ వ్యవస్థ అలాగే ఆనరబుల్ జడ్జెస్ వ్యవస్థ లాయర్లు లేకపోతే అసలు మనకు వివాహాలు అనేటటువంటివి నిలబడవు వాళ్ళు చెప్పినట్టుగా వినాలి మనం అదేవిధంగా మనకి యాక్సిడెంట్లు అవుతాయా అసలు చివరి దశల్లో మనం ఎలా పోతాము ఏమైనా రోగాలు వస్తాయా వస్తే ఏ రకాల రోగాలు వస్తాయి రోజు బిర్యానీ తర్వాత చికెన్ ఇలాంటివన్నీ తిన్నా కూడా మనం నూట ఇరవై సంవత్సరాలు బతకాలనుకుంటాం ఇరవై సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఎందుకంటే బర్గర్లు పిజ్జాలు చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీల కోసం అలా చేస్తామా అలాగే మన దోషాలన్నీ కూడా పోవాలంటే అందరూ చెప్తున్నారు కదా యూట్యూబ్ నిండా దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకి వెళితే దేవుడికి వేసేది పది రూపాయలు ఖర్చు శుభ్రంగా ఫ్లైట్లలో ఇల్లు వస్తున్నారు ట్రైన్స్లో ఇల్లు వస్తున్నారు మీరు పేదవాళ్ళకి ఏం చేస్తున్నారు జుట్టిస్తున్నారు అంతే బొచ్చిస్తున్నారు వెంకటేశ్వర స్వామికి జుట్టు ఏమన్నా మొక్కుకుంటూ బిల్డప్ అనమాట పో మేము మొక్కుకున్నామండి ఏదో వెంకటేశ్వర స్వామికి ఏదో కలిసి వచ్చినట్టు అలాగే వెంకటేశ్వర స్వామి హుండీ వేసేది పది రూపాయలు ఏమంటే స్వామికి మేము దర్శనమిస్తున్నాం అవి బుకింగ్ చేసుకున్నాం ఎవరికి కావాలి నీ దర్శనం అసలు ఆయనకి నువ్వుస్తున్నావు దర్శనం లేదు దేవుడికి మనం ఇస్తున్నాం మనం దేవుడి దర్శనం చేసుకుంటున్నాం ఈ విధమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి మన జీవన యానంలో జరిగే అన్ని సంఘటనల్ని కూడా మరి మా దత్తు పార్దు దీపు మౌర్య రూపొందించినటువంటి డాక్యుమెంటరీయే ఈ చిన్ని వీడియో అంటే మనందరికీ కూడా నిజంగా పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటాయో చూద్దాం మేష రాశి వారు ఉన్నారనుకోండి మేకపోతు గాంభీర్యం అలా అని ధైర్యం లేదని కాదు వాళ్ళకి ఆర్మీ కమాండర్ ఏం చేస్తాడు షూట్ అంటాడు అంటే పాకిస్తాన్ డబ్ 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 డబ్బు కాల్ చేస్తాడు అక్కడ ఉన్నవాడు మనకి రివర్స్లో వేస్తాడా లేకపోతే ఏం చేస్తాడో అన్నది మనం ఏమీ చూడం కదా కాబట్టి బ్రెయిన్తో కంటే కూడా మేషరాశి వాళ్ళు ఎలా ప్ర ఎలా ఫైట్ చేస్తారంటే యాక్షన్ వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చేటటువంటి ఇది ఆ విధంగా ఒక ఎగ్జాంపుల్గా పన్నెండు రాశులు మనం తెలుసుకుందాం ఏ రాశి వారికి ఆ రాశి కీప్ వాచింగ్ మా వీడియోస్ చూస్తూ ఉండండి షేర్ చేయండి లైక్ చేయండి అండ్ మీరు కామెంట్స్ కూడా చేసుకోవచ్చు కామెంట్స్ ఆఫ్ అయినా ఏం పర్లేదు బ్రదర్ ఎందుకంటే మీకు భయపడి యూట్యూబ్ కూడా పెట్టే మీ ఎంత అభిమానులు అంటే మాకు ఒకే రోజున వెయ్యి కామెంట్లు పెట్టారు మీ అందరికీ నమస్కారం అయినా కాబట్టి వాళ్ళు కామెంట్ బాక్సే బద్దలైపోతుందని చెప్పి మా వాళ్ళు ఆఫ్ చేశారనమాట కాబట్టి అందరూ కూడా మీరంతా చక్కగా మీరు బాగుపడాలన్నదే నా కోరిక పన్నెండు రాశులకి వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఏమన్నా ఉందో ఈ సంవత్సరం అంతా జాతకంలో ఉందో చెప్పుకుందాం ఈ మొత్తం పన్నెండు రాశుల వారు కూడా మనకి ఫారిన్ ఏమన్నా వెళ్తారా లేకపోతే భార్యాభర్తలు మా అందరు కూడా కోర్టులు గొడవలు పోలీస్ స్టేషన్లు అని చెప్పి యుద్ధాలు చేసుకుంటారా ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయి తల్లిదండ్రులు చెప్పినటువంటి వివాహాలు చేసుకుంటారా లేకపోతే వివాహాలు చేసుకోరా అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలి అసలు ఇవన్నీ మానుకోమని మనం చెప్తున్నా సరే ఇప్పుడు వాళ్ళంతా ఎవరిస్ట్ వచ్చినట్టు వాళ్ళు కంటిన్యూ చేసుకుంటున్నారు ఉన్నటువంటి వాళ్ళు అటువంటి ఎప్పుడు కూడా క్షేమకరం కాదు అవన్నీ వదిలేసుకోవాలా మరి అలాగే సంతానం దగ్గరికి వచ్చేసరికి సంతాన విషయంలో మరి అనేకమైనటువంటి స్టెప్స్ తిరుగుతున్నారు వీళ్ళు సంతానం లేకపోవడం వల్ల ఏం చేస్తున్నారు వేరే వేరే ఫెర్టిలిటీ సెంటర్స్ తిరుగుతున్నారు ఆ ఊర్లో ఆ మందు ఇస్తున్నారని ఆయుర్వేద మందు ఈ మందులో ఇవి ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు దానికి సర్టిఫికేషన్ లేనటువంటి వైద్యులకి సర్టిఫికేషన్ లేనటువంటి వైద్యాన్ని చేసుకుని మొన్న కరోనా టైంలో ఎక్కువ మంది చనిపోయింది ఫెర్టిలిటీ కోసం మందులు ఆకులు అలమలు మేకల్లాగా అవన్నీ నవ్విలేటటువంటి వాళ్ళు కాబట్టి కామక్రోధాలు ఎలా ఉంటాయి వీళ్ళకి బంధువులతో వీళ్ళందరూ కూడా ప్రవర్తన ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా మనము ఈ పన్నెండు రాసుల్లో మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ యొక్క ఏలినాటిసని జరుగుతున్నటువంటి మేష మేషరాశి మరి అలాగే కుంభరాశి మీనరాశి ఈ ఏలినాటి శని సమయంలో వీళ్ళందరికీ కూడా బాగుండలేదు పరిస్థితి అని మనకు అర్థమవుతుంది కాబట్టి దీనికి మొట్టమొదట ఇప్పుడు క్రొత్తగా వచ్చినటువంటి ఈ యొక్క మేషరాశికి పో ఏలినాటి శని వచ్చేటప్పుడు ఏ రకంగా ఉంటుంది మరి అలాగే పోయేటప్పుడు ఏ రకంగా ఉంటుంది మధ్యలో ఉన్నటువంటి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం అలాగే ఇళ్ళు గృహయోగాలు వాహన యోగాలు అలాగే ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి నిజ జీవితంలో మనకి ఈ సంవత్సరంలో యాక్సిడెంట్లు అవుతాయా యాక్సిడెంట్లు కావా దేవాలయాలకు వెళుతూ కూడా చాలామందికి యాక్సిడెంట్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు అలాగే హనీమూన్లకు తీసుకెళ్ళి భర్తలను చంపేసినటువంటి ఇన్సిడెంట్లు మనం చూస్తున్నాము అసలు అంతా భయం భయంగా ఉంటుందన్నమాట ఇలాంటి సంఘటనలు ఎందువలన వాళ్ళంతా కూడా జరిగాయి ఇక విమానాల ప్రయాణాలు తెగజేస్తూ ఉంటారు బిల్డప్ ఇవ్వడం కోసం ట్రైన్లు పనికిరానట్టు ఏదో బస్సులు పనికిరానట్టు ఏరోప్లేన్స్ మరి మన ఏరోప్లేన్ క్రాష్ ఎందుకు జరిగింది అసలు ఈ కుజ కేతువులు ఇద్దరు కూడా ఈ విమాన ప్రయాణానికి కారకులు అవుతున్నారా అలాగే ఇక ఇతర రాష్ట్రాలను వాళ్ళకి కూడా మనకి వాహన ప్రయాణాల్లో మనకి ఏమైనా సరే ప్రమాదాలను సృష్టించబోతున్నారా అదేవిధంగా ఈ యొక్క వాహనాల విషయంలో కొత్త కొత్త వాహనాలు మనం కొంటూ ఉంటాం ఆ వాహనాలు కొన్నీ ఎంతవరకు ఎవరికి పడతాయి ఏ రంగులకు పడతాయి అలాగే వివాహం కానిటువంటి పెళ్లికారి ప్రసాదులు చాలా చాలామంది ఉన్నారు అటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయా అసలు అవ్వవా మరి పెళ్లి కుమార్తెలంతా కూడా గురుమో ఇలాంటి శుక్రమోడాలు ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిల్లో ఈ రాశుల వారికి వివాహాలు అయితే ఎప్పుడవుతాయి ప్రేమ వ్యవహారాల పట్ల యువత ఒకనొక దశలో ఇరవై సంవత్సరాల క్రితం తిరిగింది దానికి శాచురేటర్ స్టేషన్ తీసుకొచ్చేసారు ఇప్పుడు ప్రేమ వివాహాలు కూడా పోయినాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ వచ్చేసినాయి ఏమన్నంటే సుప్రీంకోర్టు అంటున్నారు కొంతమంది యువత అయితే హోమోసెక్సల్స్ అని స్టార్ట్ చేశారు కొంతమంది ఈ అఘోరి మన ఆ మధ్య వచ్చింది వర్షిణి అనే అమ్మాయిని అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం మొదలెట్టారు ఆ విధంగా ట్రాన్స్జెండర్ల అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం పెట్టారు ఆ తర్వాత ఈ యొక్క మనకి ఈ వివాహ వ్యవస్థలో ఇప్పుడు అసలు నేను పెళ్ళి చేసుకోను పెళ్లి చేసుకోకుండా బ్యాచులరే ముద్దు సోలోనే ముద్దు అంటూ సినిమాలు చూసి ప్రభావితం అయ్యేటటువంటి యువత ఈ పన్నెండు రాశుల్లో ఈ సంవత్సరంలో చేసేటటువంటి పనులు ఏమిటి కోలంకుశంగా మనం ఒక్కొక్క రాశికి బిడి బిడిగా మనం తెలుసుకుందాం ఈ మేషరాశి వారికి అరవై సంవత్సరాల పాటు మీరు కింగులమ్మ తర్వాత బొంగుల్లాగా అయిపోయినటువంటి వాళ్ళంతా కూడా మీరు కింగ్లు అయిపోతున్నారు ఇప్పుడు ముప్పై సంవత్సరాల వరకు ఎంతో శ్రమించారు ముప్పై నుంచి నలభై ఐదో సంవత్సరం వరకు కూడా మీరు దూసుకెళ్ళిపోతారు పెళ్ళిళ్ళు వివాహాలు సంతానాలు ఈ బాధ్యతలు తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగు దూసుకు వెళ్ళిపోతారు అయితే ఈ మేషరాశి వారికి నలభై ఐదో సంవత్సరం నుంచి అరవై సంవత్సరం మధ్యలో యాక్సిడెంట్లు అవ్వడము వ్రణాలు అంటే శరీరం మీద కురుపుల్లాగా వచ్చి మసూచి ఇలాంటి వ్యాధులు రావడానికి చికెన్ పాక్స్ స్మాల్ పాక్స్ అంటారు కదా ఎక్కువగా వచ్చేది ఈ మేషరాశి వారికే వస్తుంది కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాగే భార్యలతో మనకున్నటువంటి కొన్ని కొజు దోషాలు ఇలాంటి కాలసర్ప దోషాలు ఇలాంటి మీరు ఎన్ని శాంతలు చేయించినా పోవు కానీ అలాంటివి కనుక ఉన్నట్లయితే మాత్రము భార్యలతో కాస్త ఇబ్బంది పరిస్థితి ఉంటుంది గయ్యాలైనటువంటి భార్య భర్తలో లేదా మనకి ఈ విడాకులకి పాపగ్రహం సప్తమ గ్రహం మన పాపగ్రహ సంయుత కలిగిన ఇలాంటి కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అలాంటి వాటిల్లో కొంతమంది మేషరాశి వారు విడిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అయితే వ్యాపారాలలో ఒక స్టేజ్కి వెళ్ళి తర్వాత పిల్లలు ఎదిగిన టైంకి కొంచెం డౌన్ఫాల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు అప్పులు కూడా పరిస్థితులు ఆస్తులు సంపాదించుకుంటారు వెళ్ళాలు గిల్లాలు దాని నిమిత్తము మీరు చేసినటువంటి అప్పుల కారణంగా ఈ మేషరాశి వారు కొద్దిగా అప్పులకి ఈ ఇళ్ళకి తనకాల పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది అలాగే ఈ మేషరాశి వారికి మనము కొన్ని పరిహారాలు చేసుకోవాలా ఈ యొక్క ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ఆ పరిహారాలు ఏమిటంటే రావి చెట్టుకి మీరు కొత్తగా ఏలినాడ్ శనితో ప్రారంభమవుతుంది రెండు వేల ఇరవై ఐదుకి ఆ విధంగా ముప్పై సంవత్సరాల నిమిత్తము మనకి ఏలినెడ్ శని జరుగుతుంది కాబట్టి ప్రబలమైనటువంటి ఈ యొక్క ఏలినాడ్ శనే మీకు పూర్తి చేస్తూ ఉంటుంది ఏడిపిస్తూ ఉంటుంది కాబట్టి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్తువు వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అదేవిధంగా ఈ యొక్క రావి చెట్టుకి నీళ్లు పోసి మీరు చక్కగా రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం శరేశ్చరాయ నమః ఓం అంటూ మీరు తిరగండి అదేవిధంగా పరిహారాల్లో కొన్ని దైవనామస్మరణ మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఓం దత్తాత్రేయ నమ ఓం పార్థాయ నమ అని అర్జునుడిని దత్తాత్రేయుడిని మీరు చక్కగా తలుచుకోవాలి అలాగే దీపం వెలిగించండి ఈశాన్య దిక్కుగా లేదా రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తూ ఓం దీపు దీపాయ నమ దీపవే నమ అంటూ మీరు చక్కగా దీపును దీపుష్టాన్ని మీరు తలుచుకోవాలా అదేవిధంగా మరి మీరు ఎమాజినేషన్ విజువలైజేషన్ కేవలం మనం ఇలా ఉండకూ అడుక్కునే వాళ్ళలాగా ఉండకూడదు మనం చంద్రగుప్త మౌర్యలాగా అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం చంద్రగుప్త మౌర్యని మనం ఎప్పటికప్పుడు తలుచుకున్నట్లయితే అద్భుతంగా మీ ఈ అరవై సంవత్సరాల జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఏమైనా సందేహాలు ఉంటే డైరెక్ట్ నాకు కాల్ చేయండి మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చేస్తాం ప్రపంచం అంతా తెలుసు ఎన్ని సంవత్సరాల నుంచో కాబట్టి డబ్బుల కోసం భయపడకండి కానీ కక్కుర్తి చేయకండి సాధువులకి అనాథ పిల్లలకి తర్వాత పేదవాళ్ళకి తర్వాత ముఖ్యంగా వికలాంగులకి వీళ్ళకి ఎక్కడికక్కడ సేవ చేసుకుంటూ ఉండాలా తర్వాత డిసిప్లిన్ చాలా అవసరం మనకి ఎన్నిసార్లు అయినా సరే మీరు ఫోన్ చేయొచ్చు వాట్సాప్లో పెట్టండి చక్కగా మీరు మంచిగా అవ్వాలన్నదే మా మన ఈ యొక్క మీడియా యొక్క వాళ్ళ కోరిక శుభమస్తు